మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, మార్చి మూడు రెండు వేల ఇరవై ఐదు. ఈనాటి ధ్యానాంశం ఆహ్వానం యొక్క శక్తి. ఆహ్వానం యొక్క శక్తి. ఈనాటి వాక్య భాగంగా మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనం చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనం. ప్రజలు క్రీస్తునందు విశ్వాసులుగా మారడానికి, వారిని సంఘ సహవాసంలోనికి ఆహ్వానించడానికి సరైన సమయం ఏదో ఎవరికీ తెలియదు. కనుక క్రైస్తవ విశ్వాసులు ఇతరులను ఆహ్వానించడానికి ఎల్లవేళలా సంసిద్ధంగా ఉండాలి. మా అమ్మ భూస్థాపన కార్యక్రమంలో పాస్టర్ గారు ఆమె గురించి చెబుతూ, మీ అమ్మగారు నన్ను సంఘానికి ఆహ్వానించకపోయి ఉంటే నేను ఈరోజు ఇక్కడ ఒక సేవకునిగా ఉండేవాణ్ణి కాను అన్నారు. ఆ పాస్టర్ గారు యవనుడుగా ఉన్నప్పుడు మా సంఘంలో ఉజ్జీవ కూటాలు జరిగాయట. మా అమ్మగారు వారి కుటుంబాన్ని మాతో పాటు వచ్చి ఆ కూటాల్లో కూర్చోమని ఆహ్వానించారట. వారు సంఘానికి క్రమంగా హాజరవ్వడానికి అది ప్రారంభమైంది. తర్వాత వారు విశ్వాసులుగా మారి సంఘంలో సభ్యులయ్యారు. మా అమ్మగారు వారి కుటుంబాన్ని సంఘానికి ఆహ్వానించడం అతని జీవితాన్ని మార్చివేసింది మరియు తర్వాతి కాలంలో ఆయన పాస్టర్ కావడానికి అది తొలిమెట్టు అయ్యింది. క్రీస్తుతోటి సహవాసంలోకి మనమిచ్చే ఆహ్వానానికి ప్రజలకు అనుకూలంగా ఉండే సమయాన్ని, స్థలాన్ని ఎవ్వరం ఎరుగం. గనుక క్రైస్తవులంగా మనం అన్ని సమయాల్లో, అన్ని పరిస్థితుల్లో సంసిద్ధంగా ఉండాలి. నేటి ధ్యానం: ఒక ఆహ్వానం ఒక వ్యక్తి యొక్క జీవితాన్నే మార్చివేయగలదు. ప్రార్థన. ప్రియమైన దేవా, క్రీస్తును ఇతరులకు పరిచయం చేయడానికి మాకు ధైర్యాన్నిమ్ము.
మా ప్రభు మాకు నేర్పినట్లుగా ప్రార్థిస్తున్నాము. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక. నీ రాజ్యము వచ్చుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదినాహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మును తప్పించుము. రాజ్యము, బలము, మహిమయు నీవైయున్నవి. ఆమేన్. ప్రార్థనాంశం: ఇతరులకు క్రీస్తును పరిచయం చేసే ధైర్యం కొరకు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు James R Hayes, Tennessee, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.